అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహప్రసాద్ గారు రచించిన అమ్మ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. తల్లి ప్రేమ లాంటి వెన్నెల్లో డాబా మీద బొంతపరుచుకొని మహాలక్ష్మమ్మ గారు ఒకింత నడుం వాల్చారో లేదో, బామ్మా బామ్మా అంటూ పరిగెత్తుకొచ్చారు మనవళ్లు రాజు, సుభాష్, మనవరాలు ఆరతీను. ఏమర్రా అప్పుడే చదువులైపోయాయా? ఓ అని రాజు తలూపితే హోంవర్క్ కూడా చేసేసుకున్నాం అంది ఆరతి. చదువుకోకుండా నీతో కబుర్లు చెబితే మా మమ్మీ ఊరుకుంటుందేమిటి అన్నాడు సుభాష్. నువ్వు నిజంగా గడుగ్గాయివేరా అందావిడ సుభాష్ బుగ్గగిల్లి. ముద్దొస్తున్న పదేళ్లలోపు కన్నబిడ్డల్ని అభిమానంగానూ అపురూపంగానూ చూస్తూ మురిసిపోయింది ఆవిడ. ఒక మంచి కథ చెప్పు బామ్మ గారాలు పోతూ అంది ఆరతి బామ్మ పక్కనే కూర్చుంటూ. రాజకుమారుడు కథ చెప్పు బామ్మ అని రాజు అన్నాడో లేదో, తన పేరు రాజుని పెద్ద గొప్ప అంటూ మూతి తిప్పింది ఆరతి. నీకే గొప్ప కాదు, నీకే గొప్ప. అవును నాకే గొప్ప, నా పేరు కింగ్, నీ పేరు ఆరతంట, ఆరతి. ఏం బావుంది చూడు బామ్మ అంటూ ఏడుపు ముఖం పెట్టింది ఆరతి. ఊరుకొండర్రా, మీలో మీరలా పేర్లు పెట్టుకోవచ్చా, తప్పు కదూ ప్రేమగా కసిరింది మహాలక్ష్మమ్మ. రాజుల కథలు వద్దు, రాక్షసుల కథలు వద్దు గాని ఓ పాట పాడు బామ్మ సుభాష్ అన్నాడు గోముగా. నా పాటలు మీకు నచ్చుతాయంటారా? మా కాలం వేరు, మా పాటలు వేరు అంది నవ్వుతూ. నచ్చుతాయి బామ్మ, పాడు పాడు బామ్మ అంతా ముక్తకంఠంతో కోరడంతో జో అచ్యుతానంద జోజో ముకుంద అంటూ తీయగా పాడింది. చాలా బాగా పాడావు బామ్మ సుభాష్ మెచ్చుకున్నాడు. ముసల్దాని పాటేం బావుంటుందిరా, ఇదివరకు మీ నాన్న చిన్నప్పుడు అంటే ఉయ్యాల తొట్టులో వేసినప్పుడు ఈ పాట పాడితే అంతా ఎంతో బావుందని మెచ్చుకొని మళ్ళీ మళ్ళీ పాడించుకున్నారనుకో. ఆ రోజుల్లో ఏ ఇంట్లో పెళ్ళైనా పేరంటమైనా నేను పాడితే గాని ఊరుకునేవాళ్ళు కాదనుకోండి. ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఉత్సాహంగా అంది మహాలక్ష్మమ్మ. అయితే బామ్మ, నువ్వు రోజు మా నాన్నని జోలపాడి నిద్రపుచ్చేదానివన్నమాట. మా మమ్మీకి అసలు పాటలే రావు బామ్మ. ఆరతి మాటలకు సరదాగా నవ్వేసింది ఆవిడ. మరేమో బామ్మ, చిన్నప్పుడు మా డాడీ మాలాగా బుద్ధిగా చదువుకునేవాడా, అల్లరి చేసేవాడా? కుతూహలంగా అడిగాడు రాజు. అప్పుడేమిటి ఇప్పుడేమిటి, వజ్రపు తునకేరా మీ నాన్న. ఇప్పుడు మీరు రిక్షాల మీద కార్ల మీద బడికెళ్తున్నారు గాని ఆ రోజుల్లో ఇవన్నీ ఉండేవా ఏమిటి? వానలో వరదలో నాలుగు మైళ్ళు నడిచి వీరవాసరం వెళ్ళి చదువుకునేవాడు బిడ్డ. చదువులోనూ సంధ్యలోనూ ఎంత చురుగ్గా ఉండేవాడని వద్దన్నా నాకు వంటలో సాయం చేసేవాడు. మీ తాతకి పొలం అన్నం మూట పట్టుకునెళ్ళేవాడు. మళ్లీ చీకటి పడేసరికి కోడిగుడ్డు దీపం పెట్టుకుని గనగనా చదివేవాడు.
ఆ రోజుల్లో ఊళ్ళో వాళ్ళేమనేవారో తెలుసా? ఆ మహాలక్ష్మమ్మ కొడుకుని చూసైనా బుద్ధి తెచ్చుకుంటారా అని పిల్లల్ని మందలించేవాళ్ళు. అలా కష్టపడి చదువుకున్నాడు కనుకే ఇవాళింత గొప్ప ఆఫీసర్ అయ్యాడు అన్నట్టు మర్చిపోయానర్రా. అప్పట్లో ఒకేడు ఆటల్లోనూ అదేదో రాత పోటీల్లోనూ మీ నాన్నకు బహుమతులొచ్చాయరా. సబ్బిళ్ల పెట్టి పెన్సిలు చిన్న బొమ్మ ఇచ్చారు గొప్పగా చెప్పింది ఆవిడ. బామ్మ మాటలకి కిలకిలా నవ్వేశారు పిల్లలు. నవ్వుతారేవర్రా, నిజంగానే ఇచ్చారు. అవేం ప్రైజులు గాని సబ్బు పెట్టి ఆ పైన చెప్పలేకపోయింది ఆరతి నవ్వు ఉరికి రావటం వల్ల. చాలా గొప్ప ప్రైజులొచ్చాయి బామ్మ రాజు అన్నాడు. ఆవిడ ముఖం కందగడ్డ అయింది. ఆ రోజుల్లో అవే గొప్ప మరి. బామ్మ నొచ్చుకుందని గ్రహించిన సుభాష్ మాట మారుస్తూ అన్నాడు. అది సరేగాని బామ్మ, చిన్నప్పుడు మా డాడీని నువ్వెప్పుడు కొట్టేదానివి కాదా? సరదాకి కొడదామన్నా చిన్న తప్పు కూడా చేసేవాడు కాదర్రా మీ నాన్న. వాటిని చూసి మీ తాతెంత మురిసిపోయేవారో. అసలెప్పుడు ఒక్కసారి కూడా కొట్టలేదా గ్రానీ? నొక్కి అడిగాడు రాజు. ఆ వేళ ఏం జరిగిందంటే, ఆ మీ తాత నీరుకట్టు అని కాబోలు పొలాన్నే ఉండిపోయారు. వండటానికి ఇంట్లో కూర ఏమీ లేదు. రోజు కూరగాయలో చేపలో అమ్మొచ్చేది. ఆ వాళ్ళెవ్వరూ రాలేదు. మీ తాత ఆకలి మీద వస్తారు, ఏం వండును అని ఇదవుతుంటే మీ నాన్న విన్నాడు కావచ్చు. మా పెదమామగారు దొడ్లోంచి చాటుగా ఇన్ని తోటకూర కాడలు పీకి పట్టుకొచ్చి ఇవి వండమ్మా అన్నాడు. ఎక్కడివిరా అంటే పెదతాతగారి దొడ్లోంచి ఎవరూ చూడకుండా గోడదాటెళ్ళి తెచ్చానన్నాడు గొప్పగా. నాకు వెర్రి కోపం వచ్చేసిందర్రా. కలలో కూడా చెయ్యి జాడించి ఎరగని దాన్ని ఆ వేళ నాలుగు దెబ్బలేసేశాను. ఇంకెప్పుడూ చెయ్యనన్నా విడిచిపెట్టకుండా వాడి రెక్క పట్టుకొని పెదమామగారింటికి తీసుకెళ్లి వాడి చేత తోటకూర కాడలిప్పించాను. పోనీలే చిన్నపిల్లాడు, తెలిసి తెలియకేదో చేశాడని మా పెదమామగారు సమర్థించినా నేను ఒప్పుకోలేదు. ఇలాంటి చిన్న చిన్న దొంగ పనులే పెద్దవవుతాయని వాళ్ల ముందే లెంపలేసుకోమన్నాను. ఆగిందావిడ ఊపిరి పీల్చుకోవడానికి కబోలు. మా తాతయ్య నిన్నేమీ అనలేదా బామ్మా? ఆ ప్రశ్న వేసిన సుభాష్ వంక ముసుముసుగా నవ్వుతూ చూసి అంది. చచ్చి ఏ స్వర్గాన ఉన్నారో కాని మీ తాత ఎప్పుడు నన్నేమీ అనేవారు కాదర్రా. మరి మా డాడీని నువ్వు కొట్టినా ఏమీ అనలేదా? కొంచెం విస్తుపోతూ అడిగాడు రాజు. మీరెరుగురు గాని మీ తాత నిప్పులాంటి మనిషిగా. పరుల సొమ్ము విషంతో సమానం అనేవారు. మనది మనకుండాలి, మనది మనం తినాలి గాని ఎవరితో రావాలి, ఎవరు సొమ్ము తినాలి అనుకోవడం మహాపాపం అనేవారు. బ్రతికున్నన్నాళ్ళు ఆ మాట మీద నిలబడ్డారు మా రాజు. ఒకసారి ఏమైందో తెలుసా? ఏమైంది గ్రాని? గబుక్కునంది ఆరతి. అప్పట్లో మీ తాత తాయారమ్మగారని మచ్చిపూరి బ్రాహ్మల పొలం పాలిక చేసేవారు. ఒకసారి పంటలు సరిగ్గా పండలేదని కామోసు సర్కారోడు కౌలు ధాన్యం ఇవ్వక్కర్లేదు అన్నాడు. అప్పుడు చాలామంది ఎగ్గొట్టారు కూడాను. కాని మీ తాత ఊరుకోలేదు సుమా. వారికివ్వాల్సిన ధాన్యాన్ని బండి మీద వేసుకుని వెళ్ళి ఇచ్చొచ్చారు. అప్పట్నుంచి ఆ బ్రాహ్మలకి మీ తాతంటే ఎంతో గురి. మీ తాత ఉన్నన్నాళ్ళు వారి పొలాన్ని మరొకరికిస్తానన్న మాటే అనలేదంటే నమ్మండి. అలాగా అన్నట్టుగా తలూపారు పిల్లలు. ఆరతి ఆవలించడం చూసి, నిద్రొస్తోందా, పడుకోండిక అంది ఆవిడ. నిద్ర రావటం లేదు గ్రాని, ఇంకా చెప్పు, నువ్వు చెప్పే కబుళ్ళెంతో బావుంటాయి అంది ఆరతి. చిన్నగా నవ్వి అంది. ఏం చెప్పనర్రా, ఆ రోజుల్లో మాట కోసం మంచి కోసం ప్రాణాలివ్వడానికి సిద్ధపడేవారనుకో. ఇప్పుడేముంది, పిదపకాలము పిదప బుద్ధులును. మా తాత గురించి చెప్పు బామ్మ, సుభాష్ అన్నాడు బామ్మ చెయ్యి పట్టుకుని కదుపుతూ. మనవడి వంక సంబరంగా చూసి అంది. ఆ మహారాజు గురించే చెప్పానర్రా, ఆయనకే ఆయన దారి ఆయన చూసుకుని నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఆమె కంఠం వృద్ధమైంది, సన్నగా వణికింది కూడా. ఊరుకో బామ్మ గోముగా అన్నారు. ఆయన్ని మీలో చూసుకుంటూ ఏదో బండి లాగించేస్తూ భగవంతుడు నన్నెప్పుడు పిలుస్తాడని ఎదురు చూస్తున్నాను. అలా మాట్లాడుకు బామ్మ, ప్లీజ్. అలాగే లేరా, అప్పుడే ఎక్కడ పోతానర్రా, మీ పెళ్ళిళ్ళు చూశాకే పోతాను. కొడుకు ఐశ్వర్యము, మనవల పెళ్ళిళ్ళు చూడటానికి ఆయన ఎలాగూ నోచుకోలేకపోయారు. నేనైనా చూస్తానులేరా, ఇలాగైనా స్వర్గంలో ఉన్న మీ తాత సంతోషించని. ఇంక పడుకుండర్రా, చాలా పొద్దుపోయింది. పక్క మీద కొరుగుతూ అంది మహాలక్ష్మమ్మ. గతకాలపు జ్ఞాపకాలు చాలా సేపటి వరకు ఆవిడ నిద్రపోనివ్వలేదు. ఏమండి, ఏమండోయ్, ఎవరు అంటూ బయటకొచ్చిన శ్యామల గుమ్మం ముందు నిలబడ్డ పల్లెటూరతన్ని చూసి ఎందుకు అని అడిగింది. తమరు సుబ్బారాయుడు గారి కోడలు కదండి? అవును. ఏ? మాది మల్లవరమేనండి. తమరు నన్నెరుగరు గాని అయ్యగారిని గాని అమ్మగారిని గాని పిలవండి, రావుడొచ్చాడని చెప్పండి సాను. లోపలికెళ్ళి అత్తగారితో చెప్పడం ఆలస్యం. రావుడొచ్చాడా, మన రావుడే అంటూ పొంగిపోతూ పరిగెత్తుకొచ్చింది మహాలక్ష్మమ్మ. ఒరే రావుడు, బావున్నావట్రా? పరాయి వాళ్ళ అక్కడే నిలబడిపోయావేరా, లోపలికి రా. నీ పెళ్ళాం పిల్లలు అందరూ బావున్నారట్రా? ఏం బాగులేండి, ఏదో ఇలా ఉన్నాం. మా గోలకేం కానండి, తమరికిక్కడంతా బావుందా అండి? సానా మారిపోయారు. బాగానే ఉందిరా. కళ్ళల్లో పెట్టుకునే కొడుకు, కాలు కదపనివ్వని కోడలు, ప్రేమగా చూసుకునే మనవళ్ళు. నాకేం లోటు చెప్పు, ఇప్పుడే వస్తాను కూర్చోరా అని లోపలికెళ్ళి పెద్ద గ్లాస్తో మజ్జిగ తెచ్చిచ్చింది. ఎందుకంటూనే పుచ్చుకొని తాగేశాడు.
ఈ ఊరు ఎప్పుడొచ్చావురా? నాలుగు రోజులయిందండి. మా ఇంటిదానికి క్యాన్సర్ అటండి, అదొత్తేను తీసుకొచ్చానండి. క్యాన్సర్ వచ్చిందా? ఇప్పుడు ఎలా ఉందిరా? ఆందోళనగా అడిగింది ఆవిడ. ఏదో ఉందండి, రోజూ కరెంటు ఏదో పెడుతున్నారండి. పది ఇరవై రోజులన్నా ఉండాలంటున్నారండి. ఉండాల్సి వస్తే ఉండండ్రా, పూర్తిగా నయమయ్యాకనే వెళ్ళండి. ఆయ్, ఇల్లు అబ్బాయి గారిదేనా అండి? అవునరా, నిరుడే కట్టాడు. ఆ పక్క భాగం అద్దెకిచ్చేశాడు. నెలకి మూడు వందలు ఇస్తున్నారు. లోపల చూద్దువుగానిరా. ఎందుకులేండి, రారా. శ్యామల, వీడు రావుడని మీ మామగారు వ్యవసాయం చేసే రోజుల్లో మన కమతంలో పనిచేసేవాడు. మంచివాళ్లే పాపం. భార్యకి ఒంట్లో బాగోపోతేను ఇక్కడికి తీసుకొచ్చాట. మా కోడలు ఎరుగుదువు కదట్రా? కోడలికి పరిచయం చేస్తూ అంది మహాలక్ష్మమ్మ. ఎప్పుడో పెళ్లిలో చూశానండి. మళ్ళీ మరోసారి వస్తే కదా చూడటానికి. ఈ ఏడాది అమ్మవారి తీర్థానికి అంతా రావాలనుకుంటున్నా మరి. ఆ పైన చల్లాలమ్మ దయ. రెండమ్మగారు అంతా సంతోషిస్తారు. వస్తాంలేరా. ఇదిగో ఈ కుర్చీలు, కూర్చునే పరుపులు, సోఫాలు, గాలి పంకలు అన్నీ అబ్బాయి కొన్నవే. ఇలారా, ఈ బీరువాలు కూడా అబ్బాయే కొన్నాడు అంటూ వంటింట్లోకి తీసుకెళ్లి అంది. దీన్నే గ్యాస్ స్టవ్ అంటారా. క్షణంలో కుంచెడు బియ్యం వార్చేయొచ్చనుకో. భోషాణం పెట్టేలా ఉంది చూడు, అందులో బట్టలేస్తే చాలు ఉతికి ఆరబెట్టేస్తుంది కాసేపట్లోనే. అలాగా అండి, చిత్రంగానే ఉందండి. అదేంటో తెలుసా? పిండి రుబ్బే మిషన్ రా. చిటికలో మెత్తగా రుబ్బేస్తుందనుకో. అబ్బా అబ్బా, ఎన్ని చిత్రాలో. అంతే మరి, పని మనుషులున్నా వాళ్ళు పేరుకు పని మనుషులు తప్ప వాళ్ళేం శ్రమ పడక్కర్లేదనుకో. అన్ని పనులు మిషన్లే చేసేస్తాయి. రా రా, అలా కూర్చో అంటూ ఆవిడ హాల్లోని కుర్చీలో కూర్చుంది. రాముడు ఆమె కొంచెం దూరంలో నేల మీద చతికిలబడ్డాడు. అబ్బాయి పిల్లలు లేనప్పుడొచ్చావు, రేపో ఎల్లుండో మళ్ళీ రారా, నీ పెళ్ళాన్ని కూడా తీసుకురా, చూస్తుంది. అలాగేనండి. అబ్బాయి గారి ఇల్లు సోత్తా ఉంటే కన్నుల పండగ్గా ఉందండి. తమరు మా అయ్యగారు చేసిన దావాలు, పూజలు, పుణ్యాలు అబ్బాయి గారినింత గొప్పని చేసిందండి. మీ అభిమానం గాని మాదే ఉందిరా. అంతా అబ్బాయి మంచితనము, కోడలి అదృష్టమును. అలాగనకండి మరి. సరేలే గాని కాళ్ళు కడుక్కో. ఇప్పుడు అలాంటివేం పెట్టుకోమాకండి, ఇంకోసారి వస్తాను కదండి. మా ఇంటికొచ్చి చెయ్యి కడుక్కోకుండా వెళ్తావా? ఎలా వెళ్తావో వెళ్ళరా. తమరలా అంటే ఏమన్నండి? ఏమీ అనద్దుగాని కాళ్ళు కడుక్కో. కడుక్కోక తప్పింది కాదు. ఊరి విషయాలు కనుక్కుంటూ దగ్గరుండి కోసరు కోసరు వడ్డించింది మహాలక్ష్మమ్మ. తృప్తిగా భోంచేసి త్రేయించాడు రావుడు. కాలం ఇదివరకట్లా లేదండి అమ్మగారు. రెక్కలు ముక్కలు చేసుకుని పండించడమే గాని గింజలకి రేటు రేటు ఉండడం లేదండి. కొనాల్సిన ఎరువుల ధరలు మాత్రం అంతూ పొంతూ లేకుండా పెరిగిపోతున్నాయండి. ఇంకా చిన్న పనైనా సిటికిన పనైనా అంతా సొమ్ములతోనే ఉందండి. సొమ్ములు ఇవ్వకపోతే కాలువ నిండా నీళ్లున్నా కాలువ పక్క చేలోకి నీళ్లు రావండి. ఈ ఏడు లేని దాల్వా తెచ్చుకోవడానికి గవర్నమెంటోడికి కట్టింది కాక ఎకరానికి నలభై రూపాయల చొప్పున మామూళ్ళు ఇచ్చామండి. మీ ఉసురు మా ఉసురు పోసుకుని వాళ్ళేం బాగుపడతారులేరా. ఎప్పుడూ అంతకంత కొట్టక మానదు. మరి నేను వెళ్ళొత్తానండి. వచ్చేలేనని అబ్బాయి గారు వస్తే చెప్పండి. చెబుతాను గాని రేపు ఎల్లుండో ఏ సాయంత్రం అప్పుడో పొద్దుపోయినాకో రా. తృణమో పణమో ఇస్తాడు అబ్బాయి. ఈ మహాపట్నంలో ఎంత డబ్బున్నా చాలదు. ఇక నీలాంటి వాళ్ళ సంగతి చెప్పాలా? వత్తానమ్మగారు. చెమ్మగిలిన కళ్లతో చేతులు జోడించాడు రావుడు. సరే వెళ్ళిరారా, రేపో ఎల్లుండు తప్పకుండా రాయే. ఆయ్. వెళ్తున్న రావుడు వంక పుత్రవాత్సల్యంతో చూస్తూ ఉండిపోయింది మహాలక్ష్మమ్మ చాలాసేపు. నర్సయ్యా, అప్పుడే క్యారేజీ తెచ్చేసావేమిటి? అయ్యగారు భోంచేయలేదా? అరగంట క్రితం తను పంపిన క్యారేజీతో వచ్చిన ప్యూన్ అడిగింది శ్యామల. తినలేదండి. ఏరా, ఏమైనా డిన్నరుందా? అబ్బే అదేం లేదండి అంటూ బుర్ర గోక్కొని ఇబ్బందిగా చూశాడు. మరెందుకు తినలేదురా? ఫోన్ చేస్తానుండు. అయ్యగారు లేరండి. ఎక్కడికెళ్లారు? పోలీసులు కూడా వెళ్లారండి. ఎక్కడికి రా? మరండి అది అయ్యగారు లంచం తీసుకుంటుంటే పట్టుకొని తీసుకెళ్లారండి. ఏమిట్రా నువ్వు చెప్పేది? నిజమేనా? కాళ్ల కింద భూమి కంపిస్తుంటే అడిగింది. అవునండి, అయ్యగారి రాబడం చూసి కుళ్ళిపోతున్న ఆఫీస్ వాళ్లే పట్టించారటండి. వాళ్ళకేం పోయేకాలంరా, దొరికిన కాడికి వాళ్ళు మాత్రం మింగడం లేదు. వాళ్ళేదో మడిగట్టు కూర్చున్నట్టు వెన్నుపోటు పొడుస్తారా? వాళ్ల పీనుగులు కాకులెత్తుకెల్లా. ఇప్పుడు ఎలారా? నాకు ఒకటే వణుకు దడ వస్తోంది. అయ్యగారు ప్లేడర్ గారిని పిలిచి వారితో కలిసి వెళ్లారండి. కొంచెం సేపట్లో వచ్చేస్తారండి. సరే సర్లే, ఎవరితోనో అనకే అని చెప్పి ఎలాగోలా ఈ గండం గడిస్తే ఇక జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయి పడుకుంది శ్యామల. కొంచెంగా వారి సంభాషణ విన్న మహాలక్ష్మమ్మకి అంతా అయోమయంగా అనిపించింది. కోడలెందుకలా ఆందోళన పడుతుందో అర్థం కాలేదు బొత్తిగా. ఆమె తల్లి మనసు ఏదో కీడుని శంకిస్తుంటే వెళ్తున్న ప్యూన్ని ఆపి ఏం జరిగిందిరా అని అడిగింది. ఏం లేదని తప్పించుకో చూశాడుగాని ఆమె వదలకపోయేసరికి చెప్పక తప్పలేదు వాడికి.
శాంతం వినకుండానే తాడెత్తున లేచింది ఆవిడ. మా అబ్బాయి లంచం తీసుకున్నాడా? ఎవడ్రలా కూసింది? వాడి నోట్లో పురుగులు పడా. ఒరే, మాది నిప్పులాంటి వంశంరా. ఇతరుల సొమ్ము కాసపడి నానా గడ్డి మేయడం మా వంశంలోనే లేదురా. ఏమిటనుకున్నావో? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో, లేకపోతే అబ్బాయితో చెప్పి నీ ఉద్యోగం పీకే ఇస్తాను. ఆ మాటలకి వాడి కోపం వచ్చింది. ఓ ముసల్ది ఆఫీసర్ల గుట్టుమట్లు జీర్ణించుకున్న తనని గడ్డి పరకలా తీసిపారేస్తుందా అనుకున్నాడు. ముందు మీ అబ్బాయి గారి ఉద్యోగం ఊడిపోకుండా చూసుకోండి. మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్ అని మీ అబ్బాయికి అన్నిటా పెద్దవాట అని మీకు తెలియకపోతే తెలుసుకోండి గాని అనవసరంగా నోరు పారేసుకోవద్దు. దాల్వా లేని పొలాల్లో దాల్వా పండించుకొనిస్తున్నందుకు గాను రైతుల దగ్గర నుంచి మామూలు వసూలు చేసి అయ్యగారికి పెద్దవాటా ఇస్తుంటే పట్టుకున్నారివాళ. మ్రాన్పడిపోయింది మహాలక్ష్మి. రైతు కడుపున పుట్టిన తన బిడ్డ రైతుల కడుపు కొట్టి తన ఇల్లు నింపుకుంటున్నాడా? ఎంత దారుణం! బాణం దెబ్బతిన్న పక్షిలా ఆవిడ విలవిల్లాడుతుంటే నరసయ్య, ముసలమ్మగారు మీకు తెలుసో లేదో, ఈ ఇల్లు లంచాలతో కట్టిందే. ఇంట్లోని సరుకుల్లో చాలా వరకు లంచాలుగా వచ్చినవే. ఈ సంగతి మీకు తెలియదేమో గాని ఊరందరికీ తెలుసండి అనేసి విసురుగా వెళ్ళిపోయాడు. అవాక్కైపోయింది ఆవిడ. చెప్పలేనంత నీరసం ఆవహించడంతో వీధి అరుగు మీదే కూలబడిపోయింది నిస్త్రాణనగా. గుండెల్లోంచి గుబులు గుబులుగా దుఃఖం పొంగొస్తుంటే పిచ్చిదాన్లా వీధిలోకి చూస్తూ ఉండిపోయింది. కొంచెంసేపటికి జీపొచ్చి ఆగింది ఇంటి ముందు. అందులోంచి విశ్వనాథం దిగాడు. అతడి మొహం నల్లగా ఉంది, రక్తహీనంగా ఉంది. విషాదమూర్తిలా కూర్చున్న తల్లిని చూసి ఉలిక్కిపడ్డాడు. అప్పుడెప్పుడో చిన్నప్పుడు తోటకూర కాడలు దొంగలించినప్పుడు తల్లి చేసిన రాద్ధాంతం గుర్తొచ్చింది. తలంచుకుని లోపలికెళ్ళిపోయాడు. అతనిలో పశ్చాత్తాపం రగిలింది. కొన్ని క్షణాలే అయినా కొడుకు వాలకాన్ని బట్టి తను విన్నదంతా నిజమే అనిపించింది మహాలక్ష్మమ్మకి. కాని కొడుకింతలా దిగజారుతాడంటే ఇంకా పూర్తిగా నమ్మకం చిక్కక మెల్లగా లేచి గది దగ్గరికెళ్ళింది. అబ్బాయ్, నేను విన్నది నిజమేనట్రా? ఆమె గొంతు కంపిస్తుంటే, కళ్ళు కన్నీళ్లతో నిండిపోతుంటే అడిగింది. ఎవరూ మాట్లాడలేదు. మళ్లీ అడిగింది ఆమె. ఈ గొడవ నుంచి బయటపడటం ఎలారా దేవుడాని మేం ఇదవుతుంటే మధ్యన మీ గొడవేమిటి? వెళ్ళి మీ పని చూసుకోండి. కోడలు కసిరినందుకు బాధగా అనిపించలేదు గాని తనన్న మాటల్ని వాళ్ళు ఖండించినందుకు తల్లడిల్లిపోయింది. వాడు కూసిందంతా నిజమేనన్నమాట. గొనుక్కుంటూ కళ్ళు తుడుచుకుంటూ పెరటివైపు వెళ్ళింది. పని మనిషి గోడ దగ్గర నిలబడి పక్కింటావిడతో ఏదో చెప్పి నవ్వుతోంది. మహాలక్ష్మమ్మ ప్రాణం విలవిల్లాడింది.
అయితే వార్తప్పుడే చెవులు మారుతోందన్నమాట. రేపటికి ఊరందరికీ తెలిసిపోతుంది. ఎల్లుండి తన ఊరు వాళ్ళకి తెలిసిపోతుంది. అంతా ఫలానా మహాలక్ష్మమ్మ కొడుకు అవినీతిపరుడంటూ పగలబడి నవ్వుతారు. ఫలానా సుబ్బారాయుడు కడుపున చెడబుట్టాడంటూ నిందిస్తారు. అవి తను వినగలదా? విని భరించగలదా? భగవంతుడా, ఈ వయసులో ఎలాంటి కష్టం తెచ్చిపెట్టావయ్యా? కాలుగాలిన పిల్లిలా కలదిరుగుతుంటే గుడ్ ఈవినింగ్ బామ్మ అంటూ వచ్చారు కాన్వెంట్ నుంచి మనవలు మనవరాలు. రోజులా వాళ్లతో సరదాగా మాట్లాడలేకపోయింది. బామ్మ మూడు మారిపోయిందేమిటి అనుకుంటూ లోపలికెళ్లి బోర్న్విటా తాగి ఆటలకి వెళ్లిపోయారు క్రికెట్ బ్యాట్లు పట్టుకొని. పిచ్చిదాన్లా అటూ ఇటూ తిరుగుతూ వంటింట్లోకెళ్ళింది Mahalakshmamma. Gas stove, washing machine, mixie తనను చూసి నవ్వుతున్నట్టు అనిపించి హాల్లోకి వచ్చేసింది. కుర్చీలు, సోఫాలు, ఇంటి గోడలు, కప్పు అన్నీ పగలబడి నవ్వుతున్నట్టుగా అనిపించింది. ఇవన్నీ కొందరు నోళ్లు కొట్టి వాళ్లు ఉసురు పోసుకుని కొన్నవి అనిపించేసరికి ఆమెకెంతో కంపరంగా అనిపించింది. ఒళ్లంతా తేళ్లు జర్లు పాకుతున్నట్టు అనిపించి నేల మీద కూలబడి అరచేతుల్లో ముఖం దాచుకుని బావురుమంది. తలెత్తి చూసిన విశ్వనాథం అతడి భార్య గుమ్మంలో నిలబడి ఉన్న మహాలక్ష్మమ్మని, ఆమె చేతిలో ఉన్న పాత ట్రంకు పెట్టెని చూసి మ్రాన్పడిపోయారు. నేను వెళ్తున్నాన్రా. ఎక్కడికమ్మా? బాధగా అడిగాడు విశ్వనాథం తల్లి కళ్లలోకి సూటిగా చూడలేక తలదించుకుంటూ. మన ఊరికిరా. ఇక్కడుండి పరమాన్నాలు తినే కన్నా మన ఊళ్ళో కలోగంజో తాగితే ప్రాణానికెంతో హాయిగా శాంతిగా ఉంటుందిరా. ఇప్పుడేం జరగకూడదు జరిగిందని ఆ పల్లెటూరికి పోతానంటున్నారు? నిరసనగా చూస్తూ విసురుగా అంది కోడలు. ఏమీ జరగనట్టే మీకనిపించొచ్చు, కాని నాకిక్కడ ఊపిరాడటం లేదురా. నీ ఇల్లు, నీ వస్తువులు నన్ను చూసి నవ్వుతున్నాయిరా. ఇన్నాళ్ళు కళ్ళు మూసుకుని ఇక్కడ పడుండి పాపిష్టికుడు తిన్నందుకు నా ఒళ్ళు దహించుకుపోతుందిరా. ఒరే అబ్బాయి, పేగు తెంచుకుని నువ్వు పుట్టినప్పుడు కూడా నేనెంత నరకం అనుభవించలేదురా. కాని ఇలాంటి వాడికి జన్మనిచ్చానే, ఇలాంటి వాడికి పాలిచ్చి పెంచానే అని ఇవాళ కుమిలిపోతున్నానురా. సిగ్గుతో చితికిపోతున్నాను. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు జలజలా రాలాయి. విశ్వనాథం శిరస్సు మరింత కృంగిపోయింది. శ్యామల మాత్రం ఊరుకోలేదు. మీరెక్కడో పాతకాలం మనిషి కనుక అలా అనిపిస్తోంది. ఈ రోజుల్లో ఇదంతా మామూలే. పెద్ద పెద్ద వాళ్ళ నుంచి చిన్న చిన్న వాళ్ళ దాకా అంతా చేస్తున్న పనేది అన్నది. అందుకు వాళ్ళ వాళ్ళ తల్లులు తండ్రులు పొంగిపోతున్నారో కృంగిపోతున్నారో నాకు తెలియదు గాని నేను మాత్రం దుఃఖంతో బాధతో సుళ్ళు తిరుగుతున్నానమ్మా.
అవును, నేను పాతకాలం మనిషినే, ఈ మాయలు మోసాలు తెలియని దాన్నే. కాని ఒక్క సంగతిరా అబ్బాయి, ఏ తల్లైనా ఏ తండ్రైనా తమ బిడ్డల స్వశక్తితో స్వయం కృషితో పైకొస్తే ఎంతో సంతోషిస్తారు. వాళ్ళు నలుగురికి సాయపడితే మరింత ఆనందిస్తారు. వాళ్ళని పది మంది పొగిడితే పొంగిపోతారు. కాని అంతా తిట్టుకుంటుంటే, లంచుగొండి అని నవ్వుకుంటుంటే ఆ నరకం భరించలేర్రా. అంతకంటే కడుపుకోతే మేలురా. వస్తాన్రా. నా అంతైనా నా అంత అయిపోయిన నీకు చెప్పదగ్గదాన్ని కాదుగాని చిన్నప్పటి తోటకూర కాడల సంగతోసారి గుర్తు చేసుకుని లెంపలేసుకోరా. అప్పుడు నిన్ను చూసి నేను స్వర్గాన ఉన్న మీ నాన్న సంతోషిస్తాం, దీవిస్తాంరా. లేదంటావు ఇదో పిచ్చిదనుకొని మర్చిపోరా. వస్తాన్రా. పైట చెంగుతో కళ్ళొత్తుకుంటూ ట్రంకు పెట్టె పట్టుకుని మెల్లగా నడిచి వెళ్లిపోతున్న మహాలక్ష్మమ్మ వంక గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయారు ఆమె కొడుకు కోడలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.